ఎంబీసీ కులాలని, సంపన్న వర్గాలని ఒకతాటిపైకి తీసుకొస్తూ చైతన్యపరుస్తున్న పెద్దలు అన్న సూర్యారావు అన్నగారు, నాయ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్న మిత్రులు శ్రీనివాస్ అన్న గారు, వివిధ బీసీ కుల సంఘాలు, మహిళామణులు, సోదరీమణులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామాలలో, మండలాలలో బీసీలు, అణగారిన వర్గాలు వెనుకబడిపోయారు, బానిసలకు లొంగిపోయారు, డబ్బులకు, పేదరికానికి, ఆకలికి, కడుపుకు అన్ని చంపుకొని కూడా 76 సంవత్సరాల భారత స్వతంత్రంలో, 10 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో మరి నిన్నటి దాకా ఒకలాగా ఉన్న ఉద్యమము ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రంలో కనువిప్పు మెరిసింది. ఒకవైపు నిన్నే పద్మభూషణ్ అవార్డు పొందిన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పెద్దలు అన్న, పద్మశ్రీ అవార్డు పొందిన పెద్దలు మందకృష్ణ మాదిగన్న, ఒకవైపు రాజ్యసభ సభ్యులు 50 సంవత్సరాల బీసీ ఉద్యమాన్ని నడిపిస్తున్న ఆర్ కృష్ణన్నకు ఒకవైపు అయితే, ఈ ఇద్దరి కలయిక మధ్యలో మరొక మూడో కన్ను తెరిచింది. ఆ మూడో కన్ను తీన్మార్ మల్లన్న. మరి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న హలో బీసీ చలో వరంగల్ అనే సభను రేపు 2వ తారీఖు నాడు జయప్రదం చేయడానికి మరి 2028 సాధారణ ఎన్నికలు కానీ, జమిలీ ఎన్నికలు కానీ ఏమి వచ్చినా మరి ఈ తెలంగాణలో రాబోయే ఉద్యమం, రాబోయే మరి రాజ్యాధికారం బీసీలో అంటే మరి బీసీ ముఖ్యమంత్రి రాబోయే తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఇన్నాళ్ళు 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు వెనుకబడిపోయినాం, అణచివేతకు గురైపోవడం, పేదరికానికి వెనుకబడిపోవడం. కానీ ఈ సమయం ఆసన్నమైంది, ఈ ఫలాలు అందుకునే ఆసన్నమైంది, ఈ పదవులకు ఈ వన్నె తెచ్చే ఆసన్నమైంది. బీసీలలో గ్రామ పంచాయతీ మెంబర్ కానుంచి పార్లమెంట్ మెంబర్ వరకు కూడా అందరూ అన్ని కులాల, మతాలు, గ్రామాలలో ఏ సామాజిక వర్గం బలంగా ఉంటే, ఏ సామాజిక వర్గం తక్కువ ఉంటే ఆ సామాజిక వర్గాన్ని చైతన్యపరచుకుంటూ మరి మన కులం లేదన్నది జీవనోపాధి కార్యం చేసుకునే కులము పొట్టనింపుకునేదైతే కుల వృత్తి రాజ్యాధికారం కోసం, రాజ్యబలం కోసం ఏదైతే మరి బీసీ రాజ్యాధికారం, బీసీ నినాదంతో ముందుకు పోయి మరి స్థానిక సంస్థలో జరిగే రేపు ఎన్నికల్లో జనరల్ వచ్చినా, అది బీసీ వచ్చినా, నార్మల్ వచ్చినా మరి బీసీ బిడ్డలందరూ పోటీ చేయడానికి సర్వం శక్తులు కోరుతున్నారు. మరి రేపు స్థానిక ఎన్నికల్లో గ్రామాలలో, మండలాల్లో, జిల్లాలలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు మన బీసీ బిడ్డలే, బహుజన బిడ్డలే ఉంటారని 2008లో, 28లో కూడా మరి తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి కూడా రాబోతుండో. ఆ ఫలాలను ఎదురు చూడాలి. ఇక నుంచి చైతన్యవంతంగా మనమంతా ఒకే కులంతో ఒకే వేదికతో ముందుకు సాగాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించిన సూర్యారావు అన్నకి, బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.